Welcome to Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ క్రిస్టమస్ సందర్భంగా గోధుమ పిండితో కేకు, గోధుమ పిండి బెల్లంతో కలిపి అద్భుతమైన కేకు చేయబోతున్నానండి. మరి మన ఛానల్ ఫస్ట్ వచ్చేవారైతే చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ కేక్కి మీరు లైక్ కొట్టి కామెంట్లు పెట్టాలండి. గోధుమ పిండితోనూ ఒక కప్పు గోధుమ పిండి కప్పు బెల్లంతో కేకు చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి కనుక ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. దీనిలోకి వెనీలా ఎసెన్స్ వేయటలేదు నేను. యాలకులు 4 యాలకులు వేస్తున్నానండి. కప్పు పెరుగేస్తున్నానండి. ఇప్పుడు దీనిలో ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకుందామండి. ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకుని ఇది మిక్సీ పట్టి వస్తానండి. మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోనండి, బెల్లం మొత్తం మెత్తగా కరిగిపోయే వరకు బెల్లము పెరుగు ఇలాచీలు వేసిన కదండి, మొత్తము ఇదంతా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు అండి బౌల్ తీసుకుని జల్లెడ పెట్టుకున్నాను. దీనిలో కప్పు గోధుమ పిండి దీనిలో వేసుకుందాం. ఒక చిన్న టీ స్పూన్లు బేకింగ్ సోడా అండి, వంట సోడా, ఒక స్పూనుడు బేకింగ్ పౌడరు, ఇవన్నీ వేసుకుని మనం జల్లించుకుందాం. దీనిలో చిటికెడు ఉప్పు అండి, టేస్ట్కి సరి కొంచెం చిటికెడు అంతా ఉప్పు వేసాను. వేసి ఇవన్నీ మనం జల్లించుకున్నాం కదండి. దీనిలో ఒక పావు కప్పు ఆయిల్ వేస్తున్నానండి. ఒక పావు కప్పు ఆయిల్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ బెల్లం మిక్సర్ని దీనిలో వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుందాం. ఎగ్లెస్ కేక్ అండి. దీనిలో మనం ఎగ్ ఏమీ వేయటలేదు. ఇవి బాగా మంచిగా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిలో కొంచెం పాలు యాడ్ చేస్తున్నానండి.
పిండి కలిసే వరకు ఎంత పడతాయో అంత వేసుకోవచ్చు పాలు అనేవి. ఇంకా కొంచెం పాలు పడతాయి. మొత్తం ఒక చిన్న కప్పుడు అన్నీ వేసానండి పాలు. అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి ఇలా ఇట్లా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇది ఈ కంటెన్సీలో ఉండాలి పిండి అనేది మనకి కేక్కి. అప్పుడే కేక్ చాలా బాగా వస్తుందండి. ఇట్లా ఇదిగో ఇట్లా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఏం చేయాలో చూద్దామండి. మందపాటి కళాయి స్టవ్ మీద పెట్టానండి. పెట్టి దీనిలో ఒక స్టాండ్ వేసాను. స్టాండ్ వేసి ఒక 10 మినిట్స్ మనం దీన్ని మూత పెట్టేసి ఉంచాలండి. మూత పెట్టేసి ఉంచి వేడైన తర్వాత చూద్దామండి. కేక్ గిన్నె తీసుకున్నానండి. ఇగో ఈ సైజు కేక్ గిన్నె తీసుకున్నాను. ఈ కేక్ గిన్నెలో ఇప్పుడు కేక్ గిన్నె తీసుకున్నానండి. దీనిలో ఇప్పుడు దీనికి మొత్తం ఆయిల్ అప్లై చేద్దామండి. ఆయిల్ అప్లై చేస్తే గిన్నెకి అంటుకోకుండా చక్కగా వస్తుంది. మనం ముందు ఆయిల్ మొత్తం అప్లై చేసుకుని తర్వాత కొంచెం పిండి దీనిలో ఇట్లా ట్యాగ్ చేసుకోవాలండి. పిండి వేసుకుంటే మనకి ఇట్లా మనకి కేక్ అనేది గిన్నెకి అంటుకోకుండా వస్తుందండి. ఇట్లా మొత్తం పిండి ఇట్లా వేసుకోవాలండి. వేసుకుని మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, కేకుకి పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా మొత్తం. ఇదంతా ఈ గిన్నెలో వేసుకుందామండి. మొత్తం కేకు పిండి మొత్తం ఈ గిన్నెలో వేసుకుందాము. బెల్లంతో చేశాను కనుక మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇది మొత్తం ఇట్లా ఇట్లా అనుకుంటే మొత్తం మనకి చక్కగా సమానంగా వస్తుందండి. వేసుకుని ఇట్లా అనుకుంటే చక్కగా సమానంగా వస్తుందండి కేక్ అనేది. హాఫ్ వేసానండి, దీనికి సరిపడా హాఫ్ అయింది. ఇప్పుడు ఇది మనం స్టవ్ మీద కళాయి పెట్టి స్టాండ్ పెట్టాను కదండి, హీట్ అయింది. ఒక 10 మినిట్స్ మనం దీన్ని హీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ కేక్ గిన్నె మనం స్టాండ్ మీద పెట్టుకుని కళాయిలో మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. 20 నుంచి 25 మినిట్స్లో మనకు కేక్ రెడీ అవుతుందండి. చూపిస్తాను తర్వాత. మీడియం ఫ్లేమ్లోనే మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను పెట్టి ఒక 15 మినిట్స్ అయింది కేకు. వావ్, చూడండి ఎట్లా పొంగిందో కేకు. ఈ టూత్ పిక్ పెట్టి చూద్దామండి. చూడండి, కేకు అయిపోయింది. కేక్ అయిపోయిందండి. అసలు టూత్ పిక్కి అంటుకుంటలేదు మనకి, పిండి అయిపోయిందండి. ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి స్టవ్ బంద్ చేద్దామండి. చూడండి, అయిపోయింది కేకు. ఇక మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది అయిపోయిందండి. ఇది స్టవ్ నుంచి కింద తీసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు కేక్ గిన్నె పక్కన పెట్టుకుందాం. కేక్ గిన్నె పక్కన పెట్టానండి. ఇది చల్లారాలండి. ఓ 10-15 నిమిషాలు చల్లారాలి. చల్లారినాక చూపిస్తానండి. చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం చాకుతో ఈ విధంగా మొత్తం రౌండ్గా చేసుకుని ఇట్లా చేసుకుని బౌల్లోకి తీసుకుందామండి. చూడండి ఎంతో అద్భుతంగా వచ్చిందండి కేకు. బెల్లము గోధుమ పిండితో అద్భుతంగా వచ్చిందండి కేకు. చూడండి ఈ విధంగా చేసుకోవాలండి. అద్భుతంగా ఉండే ఈ కేకు బెల్లము గోధుమ పిండితో చేసుకునే ఈ కేకు 15 నిమిషాలు, కేవలం 15 నిమిషాలునండి ఇట్లా చేసుకోవాలి. చాలా మన హెల్త్కి మంచిది. క్రిస్టమస్ సందర్భంగా ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటే టింగమని కొట్టండి. చూడండి.